State Bank of India దేశపు అతిపెద్ద ప్రభుత్వ రంగ బ్యాంక్. కోట్లాది మందికి బ్యాంకింగ్ సేవలను అందించే విధంగా దేశంలోని అనేక శాఖల ద్వారా సేవలు అందిస్తోంది. డిజిటల్ బ్యాంకింగ్ యుగంలో వినియోగదారుల భద్రతకు ప్రాధాన్యతనిస్తూ ఎప్పటికప్పుడు అప్రమత్తంగా వ్యవహరిస్తూ వస్తుంది. ఇకపోతే ఈ మధ్యకాలంలో సైబర్ నేరాలు భారీగా పెరుగుతున్న వేళ వినియోగదారుల భద్రత కోసం ఎస్బీఐ ఒక కీలక ప్రకటన చేసింది. ఇకపై ఎస్బీఐ నుండి వచ్చే అధికారిక కాల్స్ అన్నీ plus nine one one six double జీరోతో ప్రారంభమయ్యే నంబర్ల నుంచే వస్తాయని బ్యాంక్ స్పష్టం చేసింది. ఈ ఏడాది జనవరిలో రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా అన్ని బ్యాంకులు, ఆర్థిక సంస్థలకు ముఖ్య సూచనలు చేసింది. అందులో భాగంగా కస్టమర్ సేవల కోసం one six double zero series నెంబర్లను ఉపయోగించాలని, ప్రమోషనల్ లేదా మార్కెటింగ్ కాల్స్ను one four double zero series ఉపయోగించాలని ఆదేశించింది. ఇది కస్టమర్లకు నమ్మదగిన కాల్ ఏదో తెలుసుకోవడంలో ఉపయోగపడుతుందన్నది ఆర్బీఐ ఉద్దేశం. Plus nine one one six double జీరోతో ప్రారంభమయ్యే నెంబర్ల నుండి మీకు కాల్ వస్తే అది నిబంధనల ప్రకారం చట్టబద్ధమైన కాల్ అని భావించాలి. ఇవి కేవలం బ్యాంకింగ్ లావాదేవీలు, సేవల సంబంధిత సమాచారం కోసం మాత్రమే ఉపయోగించబడతాయి. స్పామ్ లేదా మోసపూరిత కాల్స్తో వేరుగా గుర్తించడంలో ఈ విధానం ఎంతగానో సహాయపడుతుందని ఎస్బీఐ పేర్కొంది.